వాటులాయటులంటిని భామమనిలో వినవెనేపరా.
అటులా ఎటులంటిని భామమనిలో వినవనే పొరా.
కామజనకుని ధిక్కారించి కలుషవతుడానైతేని కామజనకుని ధిక్కారించి. కామజనకుడు, కాముడు అంటే మన్మధుడు,
మన్మధుడు
కాముడనగా మన్మధుడు, మన్మధుని తండ్రి శ్రీకృష్ణుడు. ఆ కామజనకుని ధిక్కరించి నేనెంతో కలుషవతుడనయ్యాను, ఎంతో మూర్ఖుడనయ్యాను. మూడో మూర్ఖో గార్ధవయ్యేకరాసన్న సామెతగా మూర్ఖత్వముగా భావ చేసినటువంటి సాయమును మరచిపోయి భావను దూషించినది నా చాలా తప్పు, పొరపాటు జరిగినది. ఇది
పొరపాటు అన్నావా? ఒక మాట చెప్తాను వింటావా? అయిన పనికి ఇంకేలా యోచన, అయిన పనికి ఇంకేలా యోచన, అతిథిని మరి వేడుమా, అయిన పనికి ఇంకేలా యోచన.
అటువంటి వేడుకోవాలా?
అతిథిని మరి వేడుమా, అయిన పనికి ఇంకేలా యోచన. పైన మాపియు తోడుకొనినే, పైన మాపియు తోడుకొనినే, త్వరగా వచ్చింది చూడుమా, పైన మాపియు తోడుకొనినే, త్వరగా వచ్చింది చూడుమా, పైన మాపియు తోడుకొనినే. ప్రాణేశ్వర, నీవెల్లా నాకు ఈ మేలు కలగలేదని మా అన్నయ్యను నువ్వు నిందిస్తే ముఖం చిన్న భిన్నం చేసుకుని ద్వారకా నగరానికి వెళ్తున్నాడు. ఆ దారికి అడ్డం వచ్చి, అన్నా నీవు లేకపోతే రేపే కురుక్షేత్ర యుద్ధ రంగంలోన నా భర్త అపజయం కలుగుతుంది, కర్ణుని చేతిలో చనిపోతాడో ఏమని కాళ్ళు మురికితే నా తోడబుట్టిన చెల్లెలు కదా చెల్లెలా, నీతో కాళ్ళు మురికించుకుంటే బాగుండదని చెప్పి నా మాటలు విని అలిగి అక్కడ కూర్చున్నాడు.
కర్రవాడు చూడు ఎంత గంభీరంగా చూస్తాడు చెల్లె మాటలు విని.
నీ మీద శాంతి ఉందాడు తెలుసా మా అన్నయ్య ఎంత మంచోడు. ఇంత ఆవేశం మనకి, ఇంత కోపమా? ఏ ఏం సహాయం చేయలేదా మా అన్నయ్య?
చేసాము చేసాము చేసాము. ఇప్పుడు నేను ఏం చేయాలి?
నీవు వచ్చి బావా నిన్ను మాటలు అన్నందుకు నన్ను పొరపాటు క్షమించమని మా అన్న కాళ్ళను మొక్కాలి ఇయ్యాల.
ఎట్లా ఎట్లా మొక్కాలి? ఎట్లా నాకు తెలియదు కదా.
పిడాత పోయి కాళ్ళ మీద వాడు.
నేను ఎవరికి దండం చిన్నప్పటి నుండి ఒకరికి దండ ప్రమాణాలు చేసినని కాదు. మరి ఎట్లా మొక్కుడు చెప్పు?
యాడి పోయినాకడికి ఎట్లనో నీ గతి ఏమవుతుందో పారాది కదా.
మొక్కక తప్పదా? మొక్కక తప్పదా?
తప్పదు తప్పదు.
మరి ఒక మాట సరేలే, ఎంతవాడైనా తప్పు చేసినప్పుడు శిక్షకు అర్హుడే కదా. మీ అన్న కాళ్ళు నేను మొక్కుతా, నీవు చూడకు. నేను మొక్కేటప్పుడు నీవు చూడకు, నీ ముఖం ఇట్లా పెట్టుకో.
అగో తప్పేమో చేస్తాడట, ముఖంగా చూడద్దట.
ఎందుకంటే నీవేమంటావు, ఒకప్పుడు మా అన్నకాళ్ళు పట్టుకున్నట్లుందా, మా అన్నకాళ్ళు మొక్కినట్లుందా అని దెప్పి పొడుస్తావు ఇంట్లో.
అబ్బాకి ఇంత తెలివి నేర్చినావు,
అందుకనే నీవు అటు చూడు.
ఏ నీ ముఖం చూస్తే కూర్చొని
అయినా అర్థం బట్టి నీకే వస్తాను.
అరే కోరమండలం బస్తాల మీద ఉన్న బొమ్మ తిరుగున్న అటు పో,
ఎట్లుంటే అది కానీ వాడిస్తేనే పోతారు ఎల్లుండి మీరు.
మాకు ఇద్దరు పోవాలి. ఆ మొక్కు మొక్కు, నేను ఇటే చూస్తుంది,
నీవు అటే చూడాలి. దాసహృదయాలోలనాదగు తప్పులు మళ్ళీ
ఇటే చూస్తాను ఇటే చూస్తానయ్యా.
దాసహృదయాలోలనాదగు. ఏంట ఏంట నీకు నాటు చూడవంటే మరి అన్నకాలు మృక్కుమంటావు, మృక్కేటప్పుడు మళ్ళీ చూస్తావా?
అరే నేను చూస్తున్నానా? తప్పులేమో చేస్తావు, అనరాని మాటలు మాట్లాడతావు. బావా నువ్వు లేనిది మా పాండవులు బ్రతికే సున్నా అంటావు. నువ్వు కాళ్ళు మొక్కితే నేను చూస్తా తప్పారా? తప్పు చేసిన వాడు కాలు మొక్కవలసిందే, చూడవలసిందే.
చూడాలి.
మరి వారు చెప్తలేమో ఒక మాట, అటు ఇటు ఇట్లా బొర్ర పెట్టను. చెప్పవా ఒక మాట? చెప్పవారా? చెప్పు, చెప్పరా?
అరే
చెప్పరా? చెప్పు. గింత ఆవేశమారా? గింత కోపమారా? గింత కోపమారా?
అరే గుర్తున కన్నా గుర్తుతాంది.
నిజమే, మరి ఆమె కాళ్ళు మొక్కింది, వాళ్ళ వాళ్ళ అన్నయ్య శాంతపడ్డాడు. ఇది తప్పు కదా, కాళ్ళు మొక్కు చెప్పు పోరా మరి గిట్ట చెప్పరా
వద్దు అంటాను జర ఉడక ఉడకపోసిన పెయ్యి.
అనాలి నీకు. మా కొడుకపోతలేదు, చెమటలు వరదలైపోతున్నాయి.
మరి ఇట్లా అది నేను ఒకటి అందుకుంటా.
తర్వాత తర్వాత ఆయన చెప్పు.
అయ్యా మన చూస్తే నీటి భార్యనా
కాదురా, ఒకప్పుడే మా అన్నకాలు మొక్కినట్లు ఉందా అని చెప్పుతుంది. అందుకనే అటు చూడమన్నా
అడుగుడు అంటే ఏంది? మరి ఇంటికే పొమ్మంటే
వెళుతుంది. దాసహృదయాలోలనాదగు తప్పులు మళ్ళించుమా, దాసహృదయాలోలనాదగు వాసుదేవా మృక్యదాని వాదానల్లు బ్రోవుమా, వాసుదేవా మృక్యదాని
వాసుదేవా మృగ్యదాని
వాసుదేవా మృక్యదాని వాదానల్లు బ్రోవుమా, దాసహృదయాలోలనాదగు. ఓ దాసహృదయలోల, నా తప్పులు క్షమించుము బావా. నేను చేసినటువంటి ఆడినటువంటి మాటలను పెద్ద హృదయముతో నన్ను క్షమించు.
మీరందరూ స్థానం ఏంటి? అర్జునుడు అనిరాని మాటలు అని కూడా బాబా నన్ను మన్నించమన్నాడు. మన్నించిన వానికి మరణము తప్పదు. అయితే వీని గర్వపారణము వీనితోని మాట్లాడినట్టే ఉండాలి. వీని గర్వపారణము ఆచరించండి, నేను కృష్ణుడనే కాదు. అర్జున
ఆ బావా,
సంతోషం వాయైకనా శోకమందున అర్జున, సంతోషం వాయైకనా
స్వతమందున అర్జున సంతోషం వాయకనా. అరే
శోకమందున అర్జున
సంతోషం
ఎంతకైనా నీవేనేనని, ఎంతకైనా నీవేనేనని ఎరుగవారి వర్ధన, ఎంతకైనా నీవేనేనని,
ఎరగవారి అర్జున, ఎంతకైనా నీవే నేనని.
ఎంతకైనా నీవేనేనని ఎరుగరావివు వర్ధన, ఎంతకైనా నీవేనేనని. అర్జున, శరణన్న వారిని చక్కగా కాపాడుతాడు. బావా నా తప్పైందంటే వేల మందిలో నాది తప్పైందంటే ఎవరైనా మండిస్తారు. నీవు అన్న మాటకు ఈ చెల్లె వచ్చి నా తప్పైందన్న మాత్రములో నాకు సంతోషమయ్యాది.
నీకు చాలా సంతోషమయ్యాదా?
నీ ఎంతకైనా నీవు నేను మనిద్దరము ఏక సమానులము. విన్నావా? ఏక సమానులము కాబట్టి చెల్లెలా.
అన్నయ్య, ఇప్పటికైనా శాంతం వహించావా?
అవునవును,
ఒక మాట చెప్తాను వింటారా అన్నయ్య? నరనారాయణులను భువిలో, నరనారాయణులను భువిలో నవతరించిరి మీరిరువురు. నరనారాయణులను భువిలో
అవునవునవునవును
నవతరించిరి మీరిరువురు.
అవునవునవును అవును
నరనారాయణులను భువిలో వెలసియుండిన వారాలయి, ఎరిగియుండిన వారాలయి, ఎలవాదులాడేరు ఎరిగియుండిన వారాలయి.
అవును చెల్లెలా. సరే సరే సరే
అన్నయ్య, నరనారాయణులని ప్రపంచంలో పేరు ప్రఖ్యాతులు వహించారు.
చెల్లెలా,
మరి నీవు దేవతలకు నారాయణమూర్తివి నీవు.
నరులకు నారాయణుండను నేను, నారాయణుడు మీ అన్న.
మీకు ఎప్పుడైనా బద్ధవైరం ఉండదు, ఏక సమానులు.
ఇరువురు బాహులు ఏక సమానులు. అంటే రెండు భుజములు రెండు చేతులు ఎలా సమానమున్నావో మీరు రెండు భుజములతో సమానము, రెండు చేతులతో సమానము. ఇరువురు బాహులు ఏక సమానులు. మీరు కలహించుకునడం మంచిది కాదు అన్నావా?
మీరు కలహించుకోవడం మంచిది కాదు. ఇప్పటికైనా నా భర్తను క్షమించి నీవు నీవు వెళితేనే కురుక్షేత్ర యుద్ధ రంగంలో నా భర్తకు అపజయం కలగదు అన్నయ్య. అందుకని నీవు తోడు నీడగా నా భర్తకు ఉండాలి.
చెల్లె చెల్లెలా,
బావనే జ్ఞాన వశమున పలికిన పలుకులు క్షమించు. బావనే జ్ఞాన వశమున
పలికిన పలుకులు క్షమించు భావనే నా జ్ఞానవశమున.
పలికిన పలుకులు క్షమించు. బావనే జ్ఞాన వశమున బావజారి జనకనాపై బహుళంపుగా కృపను చూడు. బావజారి జనకనాపై
చూడు భావజాతి జనకనాపై.
కృష్ణ, ఓ బావద జనక, నా తప్పులు క్షమించుము. నీ మదిలో ఏమీ కఠినం కపటం ఉంచుకోక ఆ నీ హృదయపూర్వకముగా నన్ను క్షమించుము బావ.
కపటము కుట్ర కుచితము ఏమీ అర్జున, ఎంత వాడవైనా నరులకు నారాయణుడవు నీవు.
ఎంత చూసినా నరులకేమో నారాయణుడు నీవు, దేవతలకు నారాయణుడు నేను. మన ఇద్దరము కలహితం అంటే లొల్లు పెట్టుకుంటే బాగుంటుందా?
అవును బావా, బావా నీ హృదయంలో ఏమి కప్పటం, నీ హృదయంలో ఏమి కప్పటం లేదు కదా.
బాగుండదనే ఆలోచించి ఏమైనా నీవు నేను ఒక్కటే కదా. ఆహా, ఒక్క మాట తప్పినా నీవు నాయో చెల్లెలి, చెల్లెలి భర్తవు సుమా.
నేను బావను, నేను బావను, నీ బావమరిదివి.
ఆ నువ్వు అందుకొరకే నా చెల్లెలి భర్తవు కాబట్టి నిన్ను నీవు అన్నా నేను పడడమే నా సాధ్యము.
మతిలో మరచిపోకు.
నీవంటే నేను పడాలి, పర్వాలేదు పర్వాలేదు అర్జున.
ఏమో బావా నీ మాటలేమో, నీ మహిమలు నీ మాటలు తెలియవు బావ నాకు.
ఆ మాట చాలా సంతోషము, ఏ సంతోషము. అయినా ఇప్పటికి నీవు నేను సమాన తీరుడు.
సంతోషమే కదా. సరే
నువ్వు వెళ్ళిరా ప్రభు.
అదిగదిగో భయపడం, అదిగదిగో బావా, కర్ణుడు శంకు పూరింపుతున్నాడు, కర్ణుడు శంకు పూరింపుతున్నాడు, యుద్ధ భూమికి వచ్చాడు. మనము కూడా యుద్ధములకు యుద్ధములకు సిద్ధకరణమై వెళ్ళవలేను.
నీవు నేను అన్నంత మాత్రములో కర్ణుడు శంఖము పూరించినట్టు నా మహిమ చొప్పున పూరించాను. వీని మనసులో జల్లుమన్నది. ఇప్పుడు చూస్తాను వీని రంగము.
సరే బావా,
అది అది వస్తున్నాడా ఆ కర్ణుడు?
రథమును సిద్ధపరచు. అంతాపురమునకు వెళ్ళి మీ చెల్లెలు ఆజ్ఞ, సుభద్ర ఆజ్ఞ తీసుకొని అస్త్రశస్త్రంపులు కొన్ని ఇంట్లో ఉన్నవి, అవి పట్టుకొని వస్తాను. నీవు రథమును సిద్ధపరచు.
ఆ అర్జున, అవునవును, నీవు సింహాసన పైన కూర్చుంటే రథమును సారు చేసేవాడును నేనే కదా. ఈ రథము శృంగారం చేస్తపో, నువ్వు వెళ్ళిరా వెళ్ళిరా వెళ్ళిరా.
సుభద్ర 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 సుభద్ర, చల్లగా వర్ధిల్లుము సుభద్ర.
ప్రాణేశ్వర, ఏ శత్రువులపైకినైనా యుద్ధానికి వెళ్ళేటప్పుడు ఇంటి దగ్గరకు వచ్చి భార్యతో సెలవు తీసుకుని వెళ్ళేవాడివి. మరి మన కిరీటము ధరించి అస్త్రశస్త్రములు చేతిలో పట్టుకుని ఎక్కడికో యుద్ధానికి వెళ్ళినట్టుగా అనుమానం తోస్తున్నది. ఎక్కడికి వెళ్తున్నావు?
ఎక్కడికి ప్రయాణముకులయ్యారన్నారా? చెప్పేదను విను.
ప్రాణేశ్వర, వందన మీద ప్రాణనాద సుర వందిత సుగుణ ప్రమోద, వందన మీద ప్రాణనాద సుర సురా వందిత సుగుణ ప్రమోద, వందన మీద ప్రాణనాద వందన మీద ప్రాణనాద. చందమల రగమీరా చందమల రగమీరా లిందేవు దండురా ఎందువో వాతల తిరుమతి సంధి అంబులేక వెలుపు వందన మీదే ప్రాణనాదాసురా. ప్రాణేశ్వర, శత్రుమూకలపైకి యుద్ధానికి వెళ్ళే అనుమానం నాకు అనిపిస్తున్నది. తమరు ఎవరిపైకి యుద్ధానికి వెళ్తున్నారో చెప్పండి.
అవునా? మీనాక్షి విను తెలిపేదాను అది సునులితో యుద్ధమునో. మీనాక్షి విను తెలిపేదాను.
తెలిపేదాను.
రవి సునులితో యుద్ధమునో. మీనాక్షి విను తెలిపేదాను. పులి చేయుటకై పోవుచు పులి చేయుటకై పోవుచుంటి పులి చేయుటకై పోవుచుంటి నటంచు పులి చేయుటకై. దెబ్బ. ఓ మీనాక్షి రా. మీనమంటే చేప.
అవునండి,
ఓ చేప కన్నుల దాన, చేప కన్నుల దాన మీనాక్షి, రవి సూనుడు, రవి అంటే సూర్యుడు, సూర్యుని కొడుకు కర్ణుడు. ఆ కర్ణుని పైకి యుద్ధమునకు వెళ్ళుచుంటిని. వాని గజిబిజి గజిబిజిగా విరిచి వాని ప్రాణములు యమ సదనము కంపించి వచ్చెదను.
కర్ణుని పైకి యుద్ధానికి వెళ్తున్నారా? ప్రాణేశ్వర, సంతోషమాయే భూకాంత క్షత్రియ సంజాతుడావు ధీమంత. సంతోషమాయే భూకాంత క్షత్రియ క్షత్రియ సంజాతుడావు ధీమంత. సంతోషమాయే భూకాంత. ఇంతలో కర్ణు నీ వంతు వాపియునాడు.
ఇంతలో కన్ను
శంతజరఘరమ్మి జయ శ్రీని గై కొనియు సంతోషమాయే భూకాంత. ప్రాణపతి, కర్ణుని పైకి యుద్ధానికి వెళ్తున్నానని నీవన్నావు.
అవును మీనాక్షి.
నీ మాటలు వింటే నాకు సకల సంతోషం అనిపించావి. ఎవరి చేతుల అపజయము కలగకుంటూ ఆ కర్ణుని వధించి అతి త్వరలోన మన గృహానికి చేరరండి.
ఒక చుమ్మనమివు దేవి. ఆహా.
విజయశ్రీ,
విజయాశ్రీని వరించేదాను, నా విజయ నామము నిలిపేదాను. విజయాశ్రీని వరించేదాను.
అజరు సాధులు వాణి గడ్డమచ్చిన గాని రావే అజరు సాధులు వాణి
అమ్మో
అజరు సాధులు వాణి గడ్డమచ్చిన
ఇట్లా తిప్పుదామా?
విజయ శ్రీని కైకొని దిగ్విజయముగాంచి గజిబిజి గజిబిజి గావించి ఆ సూతపుత్రుని దృంచి విజయము గైకొని వస్తాను దేవి.
యుద్ధంలోన వారిని గజిబిజి గావించి శత్రుమూకలను సంహరించి మన పట్టణానికి వస్తానంటున్నారా? మంగళకార శుభాంగా యుద్ధ రంగస్థల శత్రుభంగా, మంగళకార శుభాంగా,
మంగళకార శుభంగా
మంగళ రతులిస్తూ మంగళ రతులిస్తూ మహావేడుకతో నీకు,
మంగళారతులు మహావేడుక
మంగళ రతులిస్తూ మహావేడుకతో నీకు,
మంగళారతులు మహావేడుకతో నీకు
సంగరంబున విజయము సంగరంబున విజయమును కలుగంగా దేవుని వేడుకొనియు మంగళకార శుభాంగా యుద్ధ.
రంగస్థల చంద్రు బంగా
ఏ తాళం
మంగళకార శుభ
ప్రాణేశ్వర, ఈ రోజు కురుక్షేత్ర యుద్ధ రంగంలోన కర్ణునికి నీకు ఘోరమైన యుద్ధము ఉన్నది. ఆ కర్ణుని చేతులు నీకు అపజయము కలగకుంటూ నుదుట వీర తిలకము దిద్ది నీ అస్త్రశస్త్రాలు దీవించి పంపిస్తున్నాను.
అవునా దేవి? ధర పెద్ద మాదా పౌరీసు నన్ను దరి చేర్చడా వెంకటేశు, ధర పెద్ద మాదా పౌరీసు
నన్ను దరిచేర్చ
నన్ను దరి చేర్చడా వెంకటేశు, ధర పెద్ద మాదా పౌరీసు.
నన్ను దరిచేర్చడా గౌరీ
అరవింద నేత్రుని ఆత్మలో దలచి వాని సంహరణ చేసి దిగ్విజయముగాంచి సింహనాథము చేస్తుండగా సింహనాథములతోటి విజృంభించి వాని చంపి నేను విజయము గైకొని వస్తాను దేవి.
ఇప్పుడే దీవించి పంపమంటారా? ప్రాణేశ్వర విజయ్ బావా విజయ్ బావా
జై భవ విజయ్ భవ
ఈశా కంకణధారి దారి విజయ్ బావా విజయ్ బావా
విజయీ భవ విజయీ భవ.
జయమో మరణము, జయమో మరణము రెండే కాని అపజయమన్నది అసలే లేదు.
అపజయమల్లదే అసలే లేదు.
అపజయమన్నది అసలే లేదు.
అపజయమల్లదే అసలే.
ప్రాణేశ్వర, అస్త్రశస్త్రాలను దీవించి పరమ పతివ్రత అయినటువంటి ఆడది భర్తను నెమ్మదిగా మాట్లాడి నుదుట వీర తిలకము దిద్ది నిన్ను దీవించి పంపిస్తున్నాను.
దేవి, ఆ
ఎవరి చేతులు నీకు అపజయం కలగదు. ఆ శత్రుముఖలను సంహరించి మన గృహానికి చేరరండి.
దేవి, అర్జునునికి అపజయం ఎన్నడూ లేదు. విజయము కాబట్టి ఎక్కడికి వెళ్ళినా విజయం సాధించుతాను కాబట్టి విజయుడని పేరు వచ్చాది.
పేరు వచ్చాది.
అపజయం అన్నది నాకు లేదు దేవి. గజిబిజి గావించి ఆ సూతపుత్రుని సూతపుత్రుని గజిబిజి గావించి వాని సంహరణ చేసి దిగ్విజయము కైకొని వస్తారు దేవి.
సరే వెళ్ళిరండి.
లే కృష్ణ.
ఆవా ఏరా
ఏందయ్యో
ఇప్పుడు గిట్ల గిట్ల అని ఎందుకు ఆయన నిన్ను
ఎట్లెట్లా అన్నాడు రా?
ఇట్లా అని ఇట్లా అని మళ్ళీ ఇట్లా అని మళ్ళీ ఇట్లా అన్నాడు.
అంటే నా భార్య నన్ను దీవించి పంపించాది కాదని సంబరం సంతోషం వచ్చాది అతనికి.
నీకని అవ మరి నీ నట్టాన్ని లూజ్ కాలేదు అయినంత అంటే నట్టు నట్టు పియ్య ఇంకా ఎగురుతుంది చెండు ఎగిరినట్టు.
ఏం కాదు ఏం కాదు ఏం కాదు మాకు ఏం కాదు.
దీనికి బాగానే ఎవరన్నా
అరే ఇదిగో, పరమ పతివ్రత అయినటువంటి ఆడది, భర్తకు నచ్చినటువంటి ఆడది నుదుట వీర తిలకము దిద్ది బాణాలను దీవించి కాళ్ళు మ్రొక్కి, నా భర్త ఏ ప్రయాణమైన వెళ్ళినా అపజయం కలగవద్దు, తొందరగా మా ఇంటికి రావాలని పంపిస్తే భర్తకు సకల సంతోషం అనిపిస్తుంది
ఆ గసంచెలను మంచిగా చూసుకుంటారు మా వంగ పెళ్ళిళ్ళు పాపతోడు.
కాదా మరి?
ఏమో నిధి అల్ల కొద్దిగా నిన్ను దాచిపెట్టాడు. రేపో ఎల్లుండో అవుతుంది నీ పని, దుబ్బెలతో కజ్జల కందుకపోతారు.
ఏం కాదు ఏం కాదు ఏం కాదు ఏం కాదు.
ఉండాలా మమ్మల్ని ఎగతాళి చేస్తాను నేను.
నీ నీ వల్ల ఏం కాదు ఏం కాదు ఏం కాదురా. ఏమైతే నీ వల్ల?
మరి నీ వల్ల ఏమవుతుంది?
అట్లా కాదురా, ఇట్లాను
నీ నీ వల్ల ఏమవుతుంది?
నీకు ఏగుతలేదు చెప్పండిరా.
అయ్యా నన్ను ఆదాయం చేయకుండా రేపో ఎల్లుండో పని పెట్టాలి.
అర్జున అర్జున అర్జున,
బావా,
నేను రథము తయారు చేశాను. రథం పైన కూర్చుండుము.